1987 అంటే 39 సంవత్సరాల క్రితం ఈస్ట్ గోదావరి జిల్లా ప్రత్తిపాడులో మినర్వా విద్యా సంస్థలు స్థాపించబడ్డాయి. సో ఇన్ని సంవత్సరాలుగా అంటే 39 సంవత్సరాలుగా మేము తల్లిదండ్రులకి సపోర్ట్ చేస్తూ పిల్లలకి మంచి విద్య అందిస్తూ మార్కెట్లో ఉన్నాము అంటే, సో నిరంతరం తల్లిదండ్రులు చెప్పిన వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతూ పిల్లలకి కావాల్సిన కాలానికి అనుగుణంగా మార్పులు స్వీకరిస్తూ ఆ మార్పుల్ని ఇంబైబ్ చేసుకుంటూ, అది ఒలింపియాడ్స్ అవ్వచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, డిజిటల్ క్లాసెస్ అవ్వచ్చు, కోకరికులర్ సిస్టమ్స్ అవ్వచ్చు, గేమ్స్ అవ్వచ్చు, ఇవన్నీ ఏదైతే పిల్లలకి కావాలో ఓవరాల్ హోలిస్టిక్ డెవలప్మెంట్ జరగాలో పిల్లలకి దానికి కావాల్సిన ప్రతి అంశాన్ని కూడా మేము పేరెంట్స్కి ఎక్స్పెక్టేషన్కి అనుగుణంగా స్కూల్ సిస్టంలో ఇంక్లూడ్ చేస్తూ ఈరోజు 10 శాఖలు అంటే ప్రత్తిపాడు మెయిన్ క్యాంపస్ అండి. ప్రత్తిపాడు కాకుండా రాజమండ్రి దగ్గరలో మురారి అని దగ్గర కూడా మా స్కూల్ ఉంది. అవి రెండు మా ఓన్ క్యాంపస్. అవి కాకుండా వైజాగ్ సిటీలో సింహాచలం, ఋషికొండ, మాధవధార 3 లొకేషన్స్లో మినర్వా స్కూల్స్ ఉన్నాయండి. అవి కాకుండా కొత్త వలస, ఎస్కోట, చోడవరం, అనకాపల్లి, నర్సీపట్నం. సో ఈ విధంగా 10 స్కూల్స్తో పాటు ప్రత్తిపాడులో మాకు junior college and degree college కూడా ఉంది. సో లాస్ట్ మినిట్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు క్లోజ్ చేయడం, మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో ఈ 1 వీక్లో కూడా ప్రిన్సిపల్ మేడం కావాల్సిన రిక్వైర్మెంట్ చెక్ లిస్ట్ ఇస్తే యుద్ధ ప్రాతిపదికన ఓనర్ గారి సహాయంతో బిల్డింగ్లో ఇన్ఫ్రా వర్క్స్ జరుగుతున్నాయి. పిల్లలకు కావాల్సిన ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ, తర్వాత ప్లే ఎక్విప్మెంట్ ఇవన్నీ అరేంజ్ చేస్తున్నామండి. అంటే 12వ తారీఖు రీఓపెనింగ్ టైంకి ఇంకా మేము చేయవలసినవి ఉన్నాయి. స్టాఫ్ రిక్రూట్మెంట్ అంతా జరిగిపోయిందండి. సో డెఫినెట్గా what I can assure is మీ పిల్లలకి యాజ్ తల్లిదండ్రులుగా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న మంచి అకాడమిక్స్తో పాటు మ్యాన్ మేకింగ్ ఎడ్యుకేషన్ అంటే వ్యక్తి నిర్మాణ విద్యతో పాటు మంచి బిహేవియర్, క్యారెక్టర్స్ అన్నీ ఇస్తూ మీరందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నామని సంతృప్తి చెందేటట్టు మా ప్రయత్నం చేసి మిమ్మల్ని అందరినీ కూడా సంతృప్తి పరచగలమని మేము ఆశిస్తున్నాం. రవీంద్ర భారతికి మాకు వచ్చే కంపారిజన్ ఏంటంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇందాక మూర్తి గారు చెప్పినట్టు యాక్టివ్గా మేము నలుగురు డైరెక్టర్స్ ఉన్నామండి. అందులో నేను, అవినాష్ గారు వైజాగ్లో ఉంటాము. అలాగే ఫౌండర్ డివిఎస్ రాజు రమేష్ గారు, మురళీకృష్ణ గారు ఎవరైతే ఈరోజు జాయిన్ అవ్వలేకపోయారో ఆయన ప్రత్తిపాడులో ఉంటారండి. వన్ అష్యూరెన్స్ is Any one of the management will be visiting at least 2-3 times in a week, and కంపల్సరీగా పేరెంట్ టీచర్ మీటింగ్ నాడు మేనేజ్మెంట్ మెంబర్ ఉంటారండి ఇక్కడ. సో మీకు any grievance, any problem parent teacher మీటింగ్లో మీరు చెప్తే ఇమీడియట్గా మేము అడ్రస్ చేసి మళ్ళీ కమ్యూనికేట్ చేసే బాధ్యత మేము తీసుకుంటామండి. సో ఒక స్టూడెంట్, ఒక పిల్లవాడు మంచి భవిష్యత్తు ఉండాలంటే డెఫినెట్గా పేరెంట్స్, మేనేజ్మెంట్, స్కూల్ కలిసి మనం ప్రయాణం చేసినప్పుడే పిల్లలకు మనం న్యాయం చేయగలుగుతాం. సో మీ సహాయ సహకారాలు మాకు ఉంటాయని ఆశిస్తూ, డెఫినెట్గా ఒక మంచి అకాడమిక్ ఇయర్, మంచి ఎడ్యుకేషన్ పిల్లలకి ఇవ్వగలమని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. Thank.